Anakapalle జిల్లా నర్సీపట్నంలో విషప్రయోగానికి గురైన సాఫ్ట్వేర్ ఉద్యోగిని మృతి చెందింది. విశాఖలోని సిద్ధార్థ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తెల్లవారుజామున చనిపోయింది. శారదానగర్లో నివాసముంటూ రత్నమాధురుపై విషప్రయోగం జరిగినట్లుగా పోలీసులకు ఫిర్యాదు చేసింది తల్లి అమ్మాజీ. సహ ఉద్యోగి వాసిరెడ్డి శేఖర్ విషప్రయోగానికి పాల్పడినట్లుగా అమ్మాజీ ఆరోపిస్తోంది. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు నర్సీపట్నం పోలీసులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
Anakapalle జిల్లా నర్సీపట్నంలో విషాదం చోటు చేసుకుంది. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగినిపై విషప్రయోగం జరగడంతో ఆమె చికిత్స పొందుతూ ప్రాణాలతో పోరాడుతూ కొద్దిసేపటి క్రితమే చనిపోవడం జరిగింది. ప్రస్తుతం ఆ అమ్మాయి చికిత్స పొందుతూ చనిపోయినటువంటి హాస్పిటల్ వద్ద ఉన్నాం. సార్ చెప్పండి, ఈ కేసుకు సంబంధించి అసలు ఏం జరిగింది? ఈ అమ్మాయికి స్లో పాయిజన్ జరిగిందని మీరు చెప్తున్నారు, అందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఎవరు చేశారు సార్?
ఇప్పుడు గత ఈ అమ్మాయి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుందండి ఇన్ఫోసిస్లో హైదరాబాదు. మరి దాంతోపాటుగా ఈ అమ్మాయి వీళ్ళు నర్సీపట్నం ఉన్నప్పటికీ వీళ్ళ తాతగారి వెన్నలపాలెం గ్రామం, అదే గ్రామానికి చెందినటువంటి సేమ్ కమ్యూనిటీ కుర్రాడు ఇతన్ని ఈ అమ్మాయిని 6 సంవత్సరాల నుంచి లవ్లో ఉన్నట్టు తెలుస్తుంది, చెప్పింది కూడా. అయితే ఈ మధ్యకాలంలో 3-4 నెలలు వ్యవధిలో అబ్బాయి నేను ఎట్టి పరిస్థితుల్లో నేను పెళ్లి చేసుకోనని తిరస్కరిస్తున్నాను. తిరస్కరించడం చూసిన తర్వాత అమ్మాయి పర్టికులర్గా తల్లిదండ్రులతోటి చెప్పడం, తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఇచ్చి ఉద్యోగం ఉంది, మంచి సంబంధం చేసుకుంది, కానీ ఇప్పుడు అర్జెంట్ ఏంటంటే అంటే లేదు లేదు నన్ను ఆల్రెడీ ఫిజికల్గా కూడా నన్ను ఉపయోగించుకున్నాడు, మరి నువ్వెందుకు అలాగా ఇది చేసావంటే బై ఫోర్స్ చేశాడు, వద్దు ఇవన్నీ పెళ్ళి అయిన తర్వాతే కానీ ఇలాంటి ఎందుకని వచ్చేసరికి ఎలాగ పెళ్లి చేసుకుంటున్నాం కదా మనకి ఇదేముంది, ఇంక నీకు అనుమానం ఉందా అని అంటే దాని మీద చేసుకునే వాళ్ళం కదండి. తర్వాత తర్వాత 2 సార్లు అబార్షన్ కూడా చేయించిన సందర్భాలు ఉన్నాయండి. వీళ్ళు పెద్దలు తీసుకొని కుర్రాడు తాలూకా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ మేము చెయ్యం, చేసే పరిస్థితి లేదన్నాం. కుర్రాడేమో మా ఇంట్లో ఒప్పుకోలేదు కాబట్టి నేను చేసుకోను అన్న పరిస్థితిలో ఉన్నాం. ఆ తర్వాత ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకురావడం జరిగిందండి. తీసుకొచ్చిన తర్వాత అక్కడ పెద్దలకి నేను కూడా అప్రోచ్ అయ్యి ఈ రకంగా ఉందని,
ఇప్పుడు ఈ ప్రేమ పేరుతో నమ్మించి మీ అమ్మాయిని ఈ విధంగా ఆ చావు కారణమైనటువంటి అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి? మీకు ఎటువంటి జస్టిస్ కావాలనుకుంటున్నారు?
ప్రేమ పేరుతో నమ్మించి ఫిజికల్ హెరాస్మెంట్ చేసి అబార్షన్ చేయించి ఇన్ని చేసిన తర్వాత ఒక్కసారిగా తల్లిదండ్రులు ఒప్పుకోలేదని అనడం, తల్లిదండ్రులు కూడా పోనీ వాళ్ళు ప్రేమించుకున్నారో లేదంటే ఇంత జరిగిందని వాళ్ళు ఒప్పుకోకుండా ఈ అమ్మాయిని బెదిరించడానికి రావడం. ఇప్పుడు ఎలాగుందంటే ఆ అబ్బాయి ఒకటే కాదు కదా, అబ్బాయి ఆ రకంగా వేధిస్తే మరి ఫ్యామిలీ మొత్తం తల్లి తండ్రి, మరి తల్లి అత్త కలిపి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి బెదిరించడం, మరి జర్మనీలో ఉద్యోగం చేస్తున్న అబ్బాయి వాళ్ళ తమ్ముడు ఏమనుకుంటున్నావు మా అన్నాని కథలు మళ్ళీ పడితే మర్యాద ఉండదని చెప్పడం, ఇప్పుడు వీడు కాదంటే వేరే పెళ్లి చేసుకోవడానికి సంబంధాలు చూస్తున్నాడు. ఇది పరిస్థితి. అంటే తల్లికి వాళ్ళ అక్కడ చెప్పడంతో ఆవిడ తెలియనట్టే ఉండి అప్పుడు వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళి తప్పనిసరిగా మరి ఇలా ప్రేమించుకున్నారు, మీ అందరికీ తెలిసిన విషయమే అని చెప్తున్నారు కాబట్టి అదంటే ససేమీర మేము ఎట్టి పరిస్థితుల్లో ఇది చేసుకో. వాళ్ళ తమ్ముడు మరీ సరే యారగెంట్గా అబ్బాయి తమ్ముడు వీడి మా అన్నయ్య కాకపోతే ఇంకొకటి ఉంటాడు, లేకపోతే ఇంకొకటి ఉంటాడు, ఏది లేకపోతే ఊరేసుకు చచ్చిపో అని వార్నింగ్లోను వీళ్ళు బెదిరింపులు చేయడం సమ్ ఆఫ్ టైమ్స్ అండి. ఒకసారే కాదు, వాళ్ళ అక్కకి కానీ వాళ్ళ అమ్మకి కానీ ఆ అమ్మాయి ఫోన్కి కానీ ఈ రకంగా చేయడం. వీళ్ళకి ఏమన్నా స్పాట్లో ఏమన్నా డౌట్ వచ్చి ఉంటే హాస్పిటల్లో తీసుకెళ్ళు. ఈ ఆ మర్నాడు వామిటింగ్స్ అయ్యాతుంటే ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వట్లేదంటే సంథింగ్ రాంగ్ అని, తర్వాత అమ్మాయి చేతి మీద చిన్న ఘాటు ఏదో అతను చూడడం, ఏం జరిగింది అసలు ఏంటి అని వాళ్ళ అక్కని అడిగితే శిరీష అని అమ్మాయి, ఈ అమ్మాయి మెసేజ్ పెట్టింది, అసలు ఏం జరిగిందిరా బాబు తీసుకొచ్చావు, ఈ చూస్తే ఇలాగుంది, ఇది రెస్పాండ్ అవ్వట్లేదు, డాక్టర్ గారు అడుగుతున్నారంటే ఒక బాటిల్, ఈ పాయిజన్ బాటిల్ వాట్సాప్లో పంపించి తాగిందో లేదో తెలీదు అన్నట్టు ఏదో పెట్టారని తెలియదు. మరి బాటిల్ ఆడి దగ్గర రికవరీలో ఆడి దగ్గర ఉన్నప్పుడు మరి దించినప్పుడు పోనీ తెలియదు అనుకున్నప్పుడు అదేదో పాయిజన్ ఏదో తాగిందే అని తెలుస్తుంది చూసుకోండి అని చెప్పినా సరిపోను కదా, ఇమీడియట్గా రెస్పాండ్ అయితే చచ్చిపోయే వరకు.
ఘటనకు కారణమైనటువంటి ఎవరైతే శేఖర్ ఉన్నాడో అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలి, తమకు న్యాయం చేయాలని చెప్పి బంధువులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ శ్రీధర్తో చిరంజీవి, NTV, Visakha నుంచి.